హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. కాస్త గొంతు బాగాలేదండి, గొంతు జలుబు చేసింది. దాంతో ఇంకా కాస్త ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఇదిగోండి, ఈ రోజుల్లో అంటే హలీం అండి, చికెన్ హలీం చేశాను. హైదరాబాదీ స్టైల్లో చేసామాట. చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఓకేనా? మా బాబు హైదరాబాద్లో తింటారు హలీము. ఇంకా ఇక్కడ చేసేసరికి అబ్బా హైదరాబాద్ ఏం సరిపోయింది, చాలా బాగుందని చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. ఈ సమయంలో మన ముస్లిం సోదరులు చేసుకుని ఎక్కువగా చేసుకుని తింటారండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఆరోగ్యం కూడానండి, చాలా హెల్తీ రెసిపీ. ఎట్లా అంటే దీంట్లో గోధుమ రవ్వ యాడ్ చేస్తాం, తర్వాత పప్పులు మినపప్పు, పెసరపప్పు, ఓట్స్, అట్లాగే కందిపప్పు, ప్లస్ బాదం, పిస్తా, జీడిపప్పు, మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాం. నెయ్యి. చాలా టేస్ట్గా ఉందండి అసలే. ఎందుకంటే చాలా ఎంత రానోళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. నేను చాలా స్టెప్ బై స్టెప్ చాలా పర్ఫెక్ట్గా చూపించామాట. ఎంత తెలియని వాళ్ళు కూడా కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, అసలు ఎంత టేస్టీగా ఉందనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా బాగుంది అసలే, చాలా చక్కగా వచ్చిందండి. అసలు ఫస్ట్ టైం నేను చేయటం, అసలు ఎంత చక్కగా కుదురుద్ది అనుకోలేదు. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో కాక మొదటిసారి చూస్తే తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి తప్పకుండా. ఓకే, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సపోర్ట్ చేయండి. Okay, thank you for watching. ముందుగా అరకప్పు పెసరపప్పు, ఒక అరకప్పు ఓట్స్, అదేవిధంగా ఒక అరకప్పు మినపప్పు. వీటిలో నీళ్ళు పోసేద్దామండి. ఇది శుభ్రంగా కడిగేసుకుని, శుభ్రంగా కడిగేసి అదేవిధంగా కప్పుతో 1, 2, 3 కప్పుల గోధుమ రవ్వ అండి. అదే బన్సీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ. 3 కప్పులు కూడా నానబెట్టేద్దాం. శుభ్రంగా ఇది కూడా కడిగేద్దాం. వాటర్ పోసి కడిగే శుభ్రంగా నానబెడదామండి. ఓకే, హాయ్ అండి. ఈరోజు మనం చికెన్ హలీం తయారు చేసుకుందాం. దానికి గాను 750 గ్రామ్స్ అండి, అంటే పావు తక్కువ కేజీ మాట. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ ప్రాసెస్ చూపిస్తాను మీకు. పొయ్యి మీద ఇదిగోండి కుక్కర్ గిన్నె పెట్టేసాను. ఆయిల్ వేసేద్దామండి. అలాగే ఒక స్పూన్ గీ కూడా వేసేద్దామండి. ఉల్లిపాయలు సగం కట్ చేసుకున్నాం, కొన్ని ఉల్లిపాయలు వేద్దామండి. బ్రౌన్ ఆనియన్ వేపేద్దామా ముందు, తీసి తర్వాత ప్రాసెస్ చేద్దాం. ఇదిగోండి చక్కగా బ్రౌన్ ఆనియన్ రెడీ అయిపోయినాయి. ఈ ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసేద్దాం. అలాగే జీడిపప్పు బాదం అండి ఫ్రై చేసేద్దాం హలీం కోసం. ఇదిగోండి ఇవి కూడా ఎగిపోయినాయండి. ఓ బౌల్లో షిఫ్ట్ చేసేద్దాం. ఇవి కూడా ఉల్లిపాయలు వేసేద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఈ విధంగా వేగినాయి కదా, సరిపోతాయి. ఇప్పుడు ఇదిగోండి శుభ్రంగా ఉప్పేసి కడిగి పెట్టుకున్న చికెన్ 750 గ్రాములు అండి వేసేద్దాం. ఇది మగ్గి వాటర్ అవసరం లేదండి. అట్లాగా అలా వైట్ కలర్ వచ్చే వరకు కొంచెం వేడి తగిలే వరకు తిప్పుదాం. ఈలోపు దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అలాగే ఓ స్పూన్ సాల్ట్ వేద్దాం. ఒక కొంచెం అర స్పూన్ పసుపు వేద్దామండి. ఒక స్పూన్ కారం వేద్దాం. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేద్దాం. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గరం మసాలా వేద్దామండి. ఇవన్నీ వేసి కలిపేద్దాం.
ఇదిగోండి చక్క బ్రౌన్ చూడండి, చక్కగా క్రిస్పీగా అయిపోయింది. ఇదిగోండి పొడి పొడి అయిపోతుంది. ఇవి కొంచెం కర్రీలో వేద్దాం. ఓకే, ఇవి తర్వాత రైస్ జరీస్లో వేద్దామండి. ఓకే, ఇవన్నీ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేద్దాం. తిప్పేద్దామండి. ఎందుకంటే ఒక కప్పు పెరుగు కూడా వేసేద్దాం. ఇప్పుడు బాగా తిప్పేద్దామండి. ఇది క్రీమ్ లాగా అయిపోవాలన్నమాట పెరుగు. ఇట్లా తిప్పేద్దాం. తురకలు కనిపించకూడదు అనమాట, తురకలు లేకుండా. ఇప్పుడు 1 లీటర్ వాటర్ పోసేద్దామండి. ఇంకొక హాఫ్ లీటర్. ఇదిగోండి ఒక 4 పచ్చిమిరకాయలు చీలికలు ఇవి కూడా వేసి, ఇదిగోండి పచ్చిమిర్చి వేసాం కదా, అలాగే కాస్త పుదీనా కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దామండి. వేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. ఓకే, చక్కగా పొంగుతుంది కదా, ఇప్పుడు పొంగు వస్తుంది. చక్కగా మూత పెట్టేస్తే చక్కగా మంచిగా అయిపోయింది. అదే అండి, కొంచెం గొంతు జలుబు చేసింది, దాంతో వాయిస్ క్లియర్గా లేదు, క్షమించాలి మీరు నన్ను. ఓకేనా? కొంచెం అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయండి. ఓకే, ఇదిగోండి హలీంలో మసాలా కోసం అండి. ఇది మసాలా ఆకు ఉంది కదా, ఇదంతా మిక్సీ చేసేద్దాం. ఓకే, అట్లాగే ఇదిగోండి చెక్క ఒక 2 ఇంచులు చెక్క తీసుకున్నాను, వేసేద్దామండి. అట్లా 6 లవంగ మొగ్గలు, ఒక 6 యాలకులు అండి. అట్లాగే ఇందాక మిరియాలు 10 వేసానండి. మళ్ళా ఇప్పుడు మసాలా కోసం ఇంకొక 15 మిరియాలు వేస్తున్నా. తర్వాత కొంచెం షాజీరా ఇది కూడా వేసేసుకుని ఇదంతా అట్లాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా మిక్సీ చేసేద్దామండి. ఓకే, ఇదంతా పౌడర్ చేసేద్దాం. ఈ మిరియాలు, యాలకులు, షాజీరా, చెక్క, మొగ్గ ఇవన్నీ వేసాం కదా, దీంతో పాటు కొంచెం ఒక స్పూన్ నువ్వులు వేద్దామండి. ఇవి కూడా చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఓకే, ఇది మిక్సీ చేసేద్దాం. ఇదిగోండి ఇవన్నీ చక్కగా పౌడర్ అయిపోయింది. వాటితో పాటు ఇదిగోండి కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు ఇవి కూడా పేస్ట్ చేసేద్దామండి. ఓకే, ఇవి కూడా పేస్ట్ చేసేద్దాం.
దీంతో ఒక అరకప్పు పెరుగు కూడా వేస్తున్నానండి ఈ పేస్ట్లో. ఇవి కూడా చక్కగా పేస్ట్ చేసేద్దాం. ఓకే, ఇదిగోండి మసాలాలు ఇవి చక్కగా క్రీమీగా అయిపోయింది. ఇదిగోండి మసాలాలు పెరుగు చక్కగా క్రీమీగా అయిపోయినాయి. ఇప్పుడు దాంట్లోకి చాలా బాగుంటుంది అన్నమాట, మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఓకేనా? ఎందుకంటే చికెన్ ఎలా అయిందో చూద్దాం. అయిపోయింది చికెన్. పై ఆయిల్ బౌల్లో తీసేద్దాం. ఏ ఆయిల్ ఉన్నాయి కదండి ఇట్లాగా. తర్వాత హలీంలో గార్నిష్ చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. అయిపోయింది. వాటర్ అంతా ఉంచేద్దామండి. ఇదిగోండి చక్కగా ఇది అయిపోయింది. ఇప్పుడు పప్పు రుబ్బించుకుని కొంచెం ఎందుకండి ఇప్పుడు పప్పు రుబ్బుతోటి చికెన్ అలా స్మాష్ చేసాము. ఇదిగోండి పప్పులన్నీ నానబెట్టాను కదా, పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, ఓట్స్ ఇవన్నీ. ఇది ఈలోపు చికెన్ అవుతుందండి. ఈ లోపు నీళ్ళని వంపేద్దాం. ఓకే, ఇదిగోండి గోధుమ రవ్వ కూడా నానబెట్టాం కదా, ఇది దీంట్లో వేసేద్దామండి. ఒక లోటా వాటర్ పోసాను ఈ పప్పులో, ఇది కూడా దీంట్లో కలిపేసి కాసేపు పొయ్యి మీద ఉడకనిద్దాం. నీరు పోసాను. పప్పులో రవ్వ కలిపి కాసేపు ఉడకనిద్దాం. ఇదిగోండి పప్పు రవ్వ ఈ విధంగా ఉడికిపోయింది. ఉడికిపోయింది చక్క. ఇది కాస్త మిక్సీ చేసేద్దాం. ఓకే, చల్లారిన తర్వాత మిక్సీ చేద్దాం. ఓకే అండి, ఇది అయిపోయింది. రవ్వ పప్పులన్నీ చేసాం కదా, ఇది ఎంత పేస్ట్ అయిపోయింది. మిక్సీలో పేస్ట్ చేసాను. అట్లాగే చికెన్ కూడా స్మాష్ అయిపోయిందండి, చూద్దాం రండి.
ఇదిగోండి చికెన్ అంతా ఇట్లా చేసామండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇదిగోండి చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి ఈ వాటర్ ఉన్నాయి కదా, చూపించు. చికెన్లో మనం తీసిన వాటర్ వేసేద్దామండి. నెక్స్ట్ కొంచెం అట్లాగే ఇదిగోండి మనం చేసుకున్న రవ్వ, పప్పు రవ్వ ఉంది కదా, కొంచెం కూడా వేసేద్దాం. ఇప్పుడు మీడియం కొంచెం వాటర్ పోసండి. కాస్త. ఇదిగోండి ఈ చికెన్ అంతా వేసాం కదా, చికెన్లో రవ్వ మిక్సీ చేసిన అంతా వేసాను. ఇప్పుడు ఒక పావు లీటర్ల వాటర్ వేద్దాం, పావు లీటర్ వాటర్. ఓకే, ఇప్పుడండి అసలైన ప్రాసెస్. చక్క పప్పు రుబ్బించుకొని చెప్తానండి. ఈ వాటర్ అంతా ఇదయ్యాక ఇంక ఇదండి ఇట్లా ఇట్లా చేస్తూ ఉండాలి పప్పు రుబ్బుతో.
ఎంతసేపు కూడా
ఇంక ఇదేనండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ ప్రాసెస్ చేస్తేనే దీనికి మనకి హలీంకి మంచి టేస్ట్ వస్తుంది. ఓకే అండి, ఇంక ఇట్లా చేసుకుంటూ ఉండాలి మనం. ఒక హాఫ్ అన్ అవర్ పట్టుద్దండి. ఓకే, రెండు చేసేద్దాం. ఇంక ఇంతేనండి ప్రాసెస్ అంతా. ఇదిగోండి తర్వాత పెరుగు, మసాలాలు, నువ్వులు, మిరియాలు అన్నీ చేసాం కదా, ఇది కూడా పేస్ట్ చేసేద్దాం. గరం మసాలా పౌడర్ కూడా వేసేద్దామండి. చాలా
హ్మ్.
ఇదిగోండి, ఇంకా మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ వేసేద్దాం. వీటి వల్ల హలీం చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ అలాగే కాస్త పుదీనా, అట్లాగే కట్ చేసి పెట్టుకున్నాను కొత్తిమీర అండి, గార్నిష్ కొంచెం. అట్లాగే కాస్త నెయ్యి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయిందండి. ఓకేనా? ఇంకొకసారి మనం చేసేద్దాం.